కాకినాడ ట్రెజరీ ఎంప్లాయీస్ కాలనీలో శ్రీ విజయదుర్గ అమ్మవారు ఆషాఢ మాసత్ తొలి ఏకాదశి సందర్బంగా దర్శనం దర్శనమిచ్చారు ఆషాఢ మాసం తొలి ఏకాదశి బుధవారం కాకినాడలో ట్రెజరీ ఎంప్లాయీస్ కాలనీలో శ్రీ విజయదుర్గ ఆలయంలో శాకాంబరి అలంకారంతో అమ్మవారు దర్శనమిచ్చారు విభిన్న రకాల కూరగాయలతో అమ్మవారిని అత్యంత ఆకర్షణీయంగా అలంకరించారు ప్రతి సంవత్సరం ఆషాఢ మాసం శ్రీ విజయదుర్గ అమ్మవారిని ఇలా అలంకరించడం ఆనవాయితీగా వస్తున్నట్లు శ్రీ విజయదుర్గ అమ్మవారు ఆలయ వ్యవస్థాపకులు అప్పల శేషాద్రి పేర్కొన్నారు ఈ ఉత్సవాన్ని పురస్కరించుకుని ఉదయం నుంచి అమ్మవారిని వేలాది మంది భక్తులు దర్శించారు అనేక రకాల కూరగాయలతో అలంకరించిన రథంలో అమ్మవారిని ఏర్పాటు చేశారు ఈ కార్యక్రమంలో గాలి శివయ్య నక్క శ్రీహరి కోకా సత్యబాబు బసవ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు சமர்ப்பயாமி ஸ்ரீ ஓம் ஸ்ரீ கணாதிபதிய நம அம்மலகண்ணம்மா முக்கிரம்மலம் மூலக்டம்மா துர்காம்மா ఇక్కడ కాకినాడలో టజరీ కాలనీ వేసి ఉన్న శ్రీ కనకదుర్గమ్మవారు శ్రీ వారి అవతారంలో అవతరించారు ఇక్కడ ఈరోజు తొలి ఏకాదశి రూపంలో అమ్మవారు సాకాంబరి అలంకరణతో సాకాంబరిగా అవతారం ఇస్తున్నారు ఈ యొక్క సాకాంబరి అమ్మవారితో పాటు ఇవి సత అని కూడా పేరు ఉంటుంది ఎందుకంటే ఒకనొక టైంలో అందరికీ కరువు ప్రాంతంగా అయిపోయినప్పుడు అమ్మవారు అందరూ కోరుకోగా మన ఫలవృక్షాలు వృక్ష సంపద ఇవన్నీ కూడా పెరగాలని అందరూ సమీక్షంగా ఉండాలని అందరూ కోరుకోగా అప్పుడు అమ్మవారు అనుగ్రహించి ఈ శాకాంబరి అవతారం అవతారం జరిగింది ఈ యొక్క అవతారం తీసుకు అందరూ కూడా ఆశ్రయించి అమ్మవారు ఆశ్రయం పొందాలని కోరుకుంటున్నాం అదేవిధంగా ఈ యొక్క అవతారంలో అమ్మవారు ఏంటంటే శ్రీ విజయదుర్గ అమ్మవారు ఎవరికైతే ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగించే మహాదల్లి మా కనకదుర్గమ్మ శ్రీ విజయదుర్గమ్మ అమ్మవారు ఆలయం ఈ ఆలయానికి అందరు భక్తులు వచ్చి ఆమె ఆశీర్వాదం తీసుకుంటే వారికి ఉన్న కష్ట కష్టాలు అన్నీ కూడా తొలగిపోయి సుఖ సంతోషాలతో అన్ని గ్రామాలు తొలతూగుతాయని ఈ సమక్షంలో అందరికీ కూడా కోరుకుంటున్నాను కావున యానం భక్తులు వచ్చి అమ్మవారి ఆశీర్వాదం తీసుకోవాలని కోరుకుంటున్నాను నా పేరు పిడకా శేషు పెదిరి కాలనీ కాకినాడ